అందరికీ నమస్తే అండి. కనకమ్మ వస్తా వస్తా చికెన్ పచ్చడి పెట్టుకొని వచ్చిందండి నా కోసం. ఇప్పుడే టేస్ట్ చూస్తున్నానండి.
ఆడు బాగుందండి, పెట్టుకు రాలేదండి.
చూడండి.
నేను ఇక్కడికి వచ్చాక పెట్టాను, ఇప్పుడు తింటున్నాడండి వాడు. మళ్ళీ ఫిట్టింగ్ పెట్టుకో.
ఇక్కడే పెట్టిందిలేండి పాపం. ఎంత కోపమో చూడండి అసలు. సీతానగరం ఎప్పుడు పోయినా మాకు అక్కడ సరుకులు ఉండవు. అక్కడ ఉండం కదా, ఏం పెట్టుకోం అక్కడ. ఇక్కడ అనుకోండి అన్నీ ఉంటాయి.
మాట్లాడితే 500 అయిపోతాయండి. కేజీ నూనె, కేజీ ఇవి, కేజీ రవ్వలు తెచ్చేనా అయిపోతాయి. పోనీ 200-300 అయిపోతాయి. 2-3 రోజులకి 500 అయిపోతాయండి. అని మొన్న అన్ని అరకేజీ అరకేజీ పెట్టుకున్నానండి, తినొచ్చాను. ఈ లోపల ఆగిపోయింది. ఇంకా అన్నంలో కలిపిపోవా, ఇంకా వేసేసుకుంటున్నావు
ఏముంది దాంట్లో కలుపుకోవడానికి? మళ్ళీ పెట్టుకుంటే మళ్ళీ ఉంది కాడ కేజీ పెట్టినవుగా, మళ్ళీ కలుపుకుంటా.
అమ్మా. ఓకే తినేద్ది, కేజీ పెడతాను, నువ్వు తినేది కానీ 3 రోజుల్లో ఉఫ్ నువ్వు తెస్తాడండి అంతే.
చికెన్ పచ్చడి పెట్టిందండి, కేజీ పెట్టింది. టేస్ట్ చూస్తున్నా ఇప్పుడే.
సీతానగరాన్ని వెళ్ళాను కానీ దిష్టి అంతా ఇక్కడే ఉంది. అక్కడ వాళ్ళు నువ్వు ఏదో పెద్ద మీ కడుపులోంచి పుట్టేసినట్టే ఓవరాక్షన్ చేస్తున్నారని. ఏం జీవితం, కడుపులోంచి పుట్టినా పుట్టకపోయినా అలాగా మనసు కలిసిపోయింది. అవి తేడాగా ఉండటం, ఒకళ్ళు ఆదరించడం అలా ఇంకా అలవాటైపోయింది.
మనసు
అందులో దత్తుడు గారు చెప్పాక నేను బాగా నమ్మానమ్మా. కొంచెం డౌట్ ఉండేది కానీ దత్తుడు గారు చెప్పాక బాగా నమ్మాను. ఆయన అస్సలు ఏది ఉంటే చెప్పేస్తాడు.
దత్తుడి గారి దగ్గరికి పోకముందు ఏం చెప్పింది తెలుసా కనకమ్మ? నువ్వు నిన్ను దత్తుడి గారి దగ్గర తీసుకొని పోతా అని నెల తిప్పింది.
ఆయన దొరకలేదు, 2 సార్లే దొరకలేదు.
ఆయన దొరకలేదు. ఆయన ఇంటి ముందుకు పోయి కనకమ్మ ఎందుకు దొరకట్లేదు ఈయన,
ఈడేదో సెడ్ ఏదో ఉన్నది అనుకున్నాను నేను.
ఏదో చెడ్డుంది, సాజిద్ని వదిలేద్దామా
వదిలేయటం వదిలేయంట్లే ఇంట్లో.
దత్తత తీసుకుందామని ఆలోచించింది కనకమ్మ. తర్వాత దత్తుడి గారి దగ్గర తీసుకుపోయింది. ఏమండి ఈయన్ని వదిలేయమంటారా పెంచుకోమంటారా అన్నది.
ఆయన భలే నవ్వారు. ఆయన నీకు తెలీదా అబ్బాయి మంచి అబ్బాయి, మేము నడకల్లో తెలియట్లేదా అని అడిగారు.
మామూలు కామెడీ కాదు. పాప ఆయన వెంటనే యాపిల్ పండు తీసుకొచ్చిండు. నాకు ఆనందం వేసింది.
అబ్బో నిన్ను చూసినట్టు అందరూ పెట్టబుద్ధి అవుతున్నాను, చూస్తుంటే వెనక్కి వెళ్ళిపోతున్నారు.
నాకు అక్కడ నచ్చారు ఆయన.
అదే అసలు నేను పెడతాను.
ఆయన నచ్చారు నాకు అక్కడ. ఏంది మొక్క ఎంత గట్టిగా ఉంది ఇది,
అది చికెన్ ముక్కలు వారం నెల ఉంటాయి అవి.
రాయి ఉన్నట్టుంది
యాక్షన్ చేయకు, వాళ్ళకి గట్టిగా వద్దు ఉంటే ఇష్టం ఉంటే చేసాను.
నిజం.
అలా మనం మెత్తగా ఉన్న చేసుకోవచ్చు, గట్టిగా ఉన్న చేసుకోవచ్చు. కానీ గట్టిగా ఉంటేనే ఉంటుంది నిలవ.
నీకు చికెన్ పచ్చడి వచ్చాను నాకు చెప్పలేదు ఎప్పుడు.
మీ అమ్మకి వెళ్ళినప్పుడల్లా చెబుతాను, తెప్పించేస్తానండి కేజీ అంటారు అంతే. నేను ఎక్కడదాను కేజీ మానేస్తాను. అడిగి తాతకి ఇస్తాను 200 300 పెళ్ళి లోపల.
నాకు తెలియదు నీకు పచ్చడి వచ్చాని, లేకపోతే
అన్నీ వచ్చని చెప్పాను, ఎప్పుడో చెప్పాను.
మరి పచ్చడి పెట్టుకుందాం మనం కూడా, చికెన్ పచ్చడి.
తీసుకురా తీసుకురా పెడతాను. ఓ పావు కేజీ నూనె, ఏమా కారం నేనే వేస్తాను. ఒక కేజీ చికెన్ తెచ్చుకో, సూపర్. మనం అన్నం కూర లేదా టిక్కులు వేసి తినేయచ్చు.
ఓకే. అవును, కూరలు వండే పని లేదు.
బంగారు.
మా వాళ్ళకి కూడా ఇష్టం బాగానే,
హ్మ్.
చాలా ఇష్టం.
ఈరోజేందో గారెలు బాగుండిందండి. ఎక్కడ నేర్చుకొని వచ్చిందో మరి నాకు తెలీదు. అంటే ఇంతకుముందు కొంచెం
నా దగ్గర ఒకళ్ళు నేర్చుకోవాలి కానీ నేను ఎవరి దగ్గర నేర్చుకోను. నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను.
చాలా రోజులైంది ఈ గారెలు, బూరెలు తినక నీ చేతి. మళ్ళీ ఈరోజు తింటున్నా.
10 రోజులు అయింది, 2 రోజులకో 3 రోజులకో ఏ ఒకటి వేస్తూనే ఉంటాను.
నువ్వేసినా నేను తినలేదు. వద్దు నాకు తినాలనిపించట్లేదు అని చెప్పలేదా?
అవును, పొగలు తినడం మానేసావు.
హ్మ్. మళ్ళీ ఈరోజు తినడం.
నాకు కర్ర కర్ర అనాలి.
నాకేమో మెత్తగా ఉండాలి.
నువ్వు ముసలోడు మెత్తగా ఉండాలి.
నిమ్మకాయ పిండినావా దీంట్లో?
నాకైతే నిమ్మకాయ పిండి తినే పావుకి 2
హ్మ్. హుహు.
లెక్క.
హ్మ్.
నూనెలొద్దు నూనెలొద్దు నూనెలొద్దు. ప్రతి వాళ్ళు చేయమంటారు కానీ నూనె లేనివరమ్మా.
హ్మ్.
ఒళ్ళు మంట నాకు అలా చేయాలంటే.
హ్మ్.
కరెక్ట్గా ఒక వస్తువు చేసామంటే దానికి తగ్గట్టు ఉప్పు కారం నూనె ఉంటేనే బాగుంటుంది. నూనె తగ్గించండి, కారం తగ్గించండి అంటే చాలామంది చేయించుకుంటారా, నాకు ఒళ్ళు మంట.
హ్మ్.
వాళ్ళతో ఊ అంటాను, చేసి మంచి చేసేస్తాను. అక్కడ ఎవరికైనా పెడతారు, ఇదేంటంటే దీంట్లో నూనె చుక్కలేదు బాగాలేదని అంటారు.
హ్మ్.
అప్పుడు ఎవరికి వస్తుంది పేరు?
హ్మ్. నీకా?
మరి అందుకే నాకు సిరాకు. నేను ముందే చెబుతాను అందుకే.
నూనె అంటే టేస్ట్‌గా ఉంటదిలే గానీ, నూనె ఎక్కువ తినకూడదు మనిషి. హ్మ్.
టేస్ట్ నువ్వు ఎక్కువ తినకు, రోజు తినేస్తావు నువ్వేమన్నా నాటకం చేస్తున్నావు. ఇది ఎప్పుడుకో 2 నెలలకో 3 నెలలకో ఏ సంవత్సరానికో 6 నెలలకో పట్టుకుంటారండి కేజీ కేజీ. దానికి కూడా ఏడిసేస్తారండి. ఏడిసేటప్పుడు ఎందుకండి పట్టించుకోవటం? ఛీ. నేను వెళ్ళినప్పుడల్లా అంటున్నారు, అయ్యో మాకు రాదండి చాలా ఇష్టం పిల్లలకి అంటారు. తెప్పించరు మళ్ళీ కేజీకే తెప్పింటున్నారు కూరకే. అవి 2 ముక్కలు కూడా రావు. మొన్న చూసావా 250 పెట్టి తెచ్చాను, 2 ముక్కలు రాలేదు.
హ్మ్.
కరెక్ట్గా నేను లెక్కెట్టేసాను. ఫ్రై కూర చేసింది మొన్న గొప్ప 2 రకాలు చేసాను. మా ఇంట్లో మా అమ్మగారు మా నాన్నగారు తీసాక అందరికీ పెట్టేవారు.
సంక్రాంతికి హ్మ్.
మరి ఇంతమందికి పాలేళ్ళు ఇద్దరు, మేము 6గురు,
హ్మ్.
7 ఎనమండుగురు తిన్నాక మరి నాన్నకి ఎలా ఉంటుంది?
అప్పటి నుంచి చికెన్ పచ్చడి తెలుసా నీకు?
అమ్మగారే పట్టేవారు అన్నీ.
హుహు.
నేను పలవ అప్పుడు ఊరు సంధి సంధి అందరికీ గుమ్మండిపోయేది. ఫస్ట్ ప్రైజ్ మా అమ్మగారికి అక్కడ. ఆవిడ చూసి నేర్చుకోండి అనేవారు అందరూ.
నేను చికెన్ పచ్చడి గురించి ఏమనుకున్నా చెప్పనా? ఈ మధ్య కాలంలో ఎవరో తయారు చేసిండ్రు ఇది అనుకుంటున్నా.
కాదు కాదు, ఎప్పుడో ఉంది, ఫస్ట్ నుంచి ఎప్పటి నుంచో ఉన్నది.
ఫస్ట్ నుంచి ఉందని నాకు తెలీదు. హుహు.
ఈ మధ్యకాలంలో ఎవరో చికెన్ పచ్చడి అని నేర్పించారు.
కాదు వంటలు. మళ్ళీ మా అమ్మగారికి మా అమ్మమ్మ నేర్పలేదు మా అమ్మకి.
హ్మ్.
13 సంవత్సరాలకు మా అమ్మగారికి మ్యారేజ్ అయిపోయింది.
హ్మ్.
16, 15 మా అక్క పుట్టేసింది. 3 ఏళ్ల గ్యాపు.
హ్మ్.
తర్వాత నేను పుట్టాక అందరూ సంవత్సరంన్నర సంవత్సరంన్నర.
హ్మ్. హ్మ్.
మళ్ళీ 2 కడుపులు పోవటం, ఒక మగపిల్లాడు పుట్టి చచ్చిపోవటం.
ఎవరికి నీకా?
నాకు 10 కడుపులా? నాకు ఒక పిల్లే కదా, మరి నీకని అడుగుతుంటే మా అమ్మకి.
ఎవరు? మరి ఆహా!
అప్పట్లో అందరూ 10 మంది, 12 మంది, 15 మంది.
మీ అమ్మ 10 మందిని పుట్టిస్తే నువ్వెందుకు ఒక్కళ్ళని కూడా పుట్టించలేకపోయినావు?
నా మొగుడు రెండో పెళ్లి చేసుకున్నాడు కాబట్టి.
ఓకే. అందుకా?
నాకు తొమ్మిదో నెలనే రెండో పెళ్లి చేసుకున్నారు ఆయన. మా నాన్న మీద కోపం పంపనన్నారు.
హుహు.
9వ నెలని అత్తారింటికి పంపమన్నారు, హైదరాబాద్ పంపనన్నారు.
హ్మ్.
9వ నెల మూర్ఖుడువా నువ్వు, ఎవరన్నా పంపుతారా అంటే నీకు ఆరుగురుండే నన్ను మూర్ఖుడా అన్నావు, నీ పని చెబుతానని ఇంకో పని చేసేసుకున్నాడు కోపం మీద.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మా పిల్ల 3వ నెల మళ్ళీ వచ్చేసారు, లక్ష్మి లేకపోతే నేను ఉండలేనని.
హ్మ్.
ఇంక మా నాన్నగారు కొట్టుకో తిట్టుకోవటాలు కొట్టుకోవటాలు ఇంకా వాళ్ళు గుమ్మం ఎక్కనివ్వకుండా కేసేసారు.
హ్మ్. హ్మ్.
గుమ్మం బయట నుంచి కేకెత్తే నేను వెళ్ళిపోయాను. 3 ఏళ్ళు ఆగి
హుహు. గుమ్మం బయట నుంచి వెళ్ళిపోయినావా?
హీరో అంటే ఎక్కేసా హైదరాబాద్.
హుహు.
అక్కడి నుంచి హైదరాబాద్ హీరో హోండా వచ్చా.
హ్మ్.
మధ్య మధ్యన ఒక్కో లాడ్జింగ్ తీసుకుని ఉండేవాడు.
హలో! తింటన్నా ఇంట్లోనే. ఆ? ఎటు వెళ్ళలేదు ఈరోజు. లేటుగా లేచినా. ఎటు పోలేదు. తింటున్నా. ఎక్కడున్నావు? ఆ! రా. ఆ! అయ్యి నువ్వు ఫోటోలు తీసినావు చూడు మొన్న నాకు. పూర్తిగా అయినరే. పూర్తిగా వినాలి కదా!
నాకు పెట్టి ఫోటోలు
ఏం ఫోటోలు?
అదే నువ్వు చేసిన ఫోటోలు తెలియదా నీకు?
నీకు తీసిందా?
చెప్పు.
ఈ మధ్య మర్చిపోతున్నా నేను. మతిమరుపు ఎక్కువైపోయింది నిన్ను చూసి.
నీకు ఇప్పుడు ఎవరు పంపారు ఫోటోలు? ఆ ఫోటో నాకు పంపు అంటున్నా.
ఆహా! నా ఫోటోలా?
కొట్టు ఆ దవడ మీద కొడితే ఈ దవడ మీద వచ్చేస్తుంది అప్పుడు గుర్తు.
వచ్చింది. వచ్చింది. హ్మ్. అయిపోయినాయా గారెలు అప్పుడే?
నేను దీనికి సోయి కలిపితే అది వేసానమ్మా.
సంతోష్ భాయ్ క్యా హువా జీ ఫోన్ కడతాం బోల్ नहीं करे.
అది ఒకటే తీసారు వీడియో వాళ్ళకి అల్లుడిది.
బాగుంటే మరి ఎవరికి ఎవరిని? బ్లాక్ ఏం రాలే, కలర్ గ్రేడింగ్ నువ్వు పెట్టుకో దాంట్లో. అప్లోడ్ చేసేటప్పుడు కలర్ గ్రేడింగ్ ఉంటుంది.
బ్లాక్ ఏం చేయలేదు నేను. ఈవినింగ్ టైము చీకటి, అది చీకటి పడిపోయింది అప్పటికే. <laughs> కనకమ్మ గారెలు వండింది.
పొగుడు చెప్పవా? చికెన్ ఆవకాయ చెప్పవా?
ఎవరు మీ అత్తనా? ఏమే కనకమ్మ, మీ అత్తతో మాట్లాడు. అత్త అత్త నీ మొగుడు ఎవరయ్యా నువ్వు?
ఎవరు?
ఎవరా అత్త అంటగా నువ్వు?
ఎవరు అసలు?
నరేష్ భాయ్ నువ్వు ఎవరో చెప్పకు, ఓకేనా?
ఆ,
నువ్వెవరో చెప్పకు, మాట్లాడు, గొంతు మార్చి మాట్లాడు.
నువ్వు యాక్షన్ చేయకే. పీతల చికెన్ ఆవకాయమ్మా, గాలిలు పకోడీలు మింగుతున్నాడు.
హలో, గుర్తుపట్టారమ్మా?
గుర్తుపట్టారమ్మా. నువ్వు మాట్లాడు, గుర్తుపడతాను నేను.
నా పేరు సీనమ్మా.
ఏంటమ్మా నీ పేరు శ్రీనా?
ఉమ్,
ఎక్కడుంటావు నువ్వు?
మీ ఇంటి పక్కనే.
మా ఇంటి పక్కనే ఉంటావా?
ఆ,
రోజు చూస్తూనే ఉంటాను నిన్ను.
అల్లుడు
కాదు,
మరి ఇంకెవరు?
అల్లుడు కాదు.
హలో, సీను అమ్మా, నన్ను గుర్తుపట్టలేదా మీరు?
అదే కరిబాబా.
ఆ, ఏంటి అలా అంటారు?
అదేదో ముద్దమ్మా, ముద్దు పేరు కరిబాబు అంటే. నా పేరు నేను అలా పెట్టుకుంటాను, పేర్లు నాకు గుర్తుండవు, నేను పెట్టుకున్న పేర్లే గుర్తుంటాయి.
అవునవునా, గుర్తుపట్టలేదా?
మరి రాకపోయావా?
ఏం చేశారు? లంచ్ ఏం చేశారు?
అదే గారెలు అని చెప్పాను, గారెలు చికెన్ ఆవకాయ పకోడీలుని
ఆ, బా బా
మింగుతున్నాడు. ఉప్మా చేశాను పొద్దుట, సేమియా ఉప్మా అలాగే ఉన్నది.
మామిడి బాగా తింటారు కదా.
తినంది మరి ఎలా తయారయ్యాడు చూసావా? జఫా తయారు అయ్యాడు ఒకసారి, ఇప్పుడు వీడు తయారవుతున్నాడు.
ముందేమో సన్నగా ఉండే, ఇప్పుడేమో బాగా లావు అయిపోయాడు.
అవును, జఫా ఎలా ఉండేవాడు? ముసలిదర ఎదవల్ల 30 ఏళ్ళు కుర్రోడు చేశాను. కడాఖరికి నా నెత్తి మీద సెంగేశాడు 5 లక్షలు. మరి ఈడేమేస్తాడు నెత్తి మీద చూద్దాం.
ఏమ్మా జీవితం, చీ చీ తిట్టించుకున్నట్లే ఉంది నేను ఇప్పుడు.
మీరు తిట్టుకుంటున్నారు కదా.
ఏదో ఇప్పుడే అయిపోయింది కదా, ఇప్పుడే ఊడిపోతుంది ఏంటి, బుచ్చి ఊడిపోతుందని అడుగుతున్నాడు పైగా నన్ను.
మీ బొచ్చు ఊడిపోతుంది అప్పుడు.
అదే మరి చెబుతున్నా, నా బొచ్చు ఊడిందంటే మొత్తం వీడు బొచ్చు గుండు గుండున్నగా చేయింతాను నేను. నా బొచ్చు మూట మొదటినాడు
నువ్వు అతను గెలుకుతూ ఉంటే నువ్వు నన్ను తిడతావేంది నాకు అర్థం కాదు.
వాడు అంటున్నాడు, నా బొచ్చు అంటున్నాడు. మరి వాడు
మరి అట్లా అంటే నువ్వు చెప్పాలి, అట్లాంటి వాడు కాదమ్మా సాయిత్తు అని.
నన్ను ఓడుతుంది అంటున్నాడు.
నిన్ను ఉడతది అంటుండా?
మరి అందుకే కదా నీ బొచ్చు ఓడగొడతానని చెబుతున్నాను నేను.
ఓకే, అతన్ని అంటున్నావా?
మరి కాదు కాదు, ఈ గొడవలు
ఓకే ఓకే, నన్ను అంటున్నావు అనుకున్నా.
నేనే నేనే.
అవసరం అంటావు ఇప్పుడు ఫోన్ మాట్లాడుతుంటేనే?
గొడవలు చేయాలి మనం, ఎప్పుడైనా గొడవలు పడతా ఉండాలి.
హలో హలో
అమ్మా అగో ఆడు వీడియో తీస్తున్నాడమ్మా, మనల్ని ఇద్దరిని రెచ్చగొడుతున్నాడమ్మా.
హలో.
చెప్పు, మీ అమ్మ తాగున్నావా? హలో అంటున్నావు.
గుర్తుపట్టారా?
నేను అల్లుడే అంటున్నానమ్మా, ఈడేమో కాదంటున్నాడు.
అల్లుడు కాదమ్మా తల్లి.
ఏం చేస్తున్నా? దొంగ దొంగలు మీరు, దొంగలు.
నిజమే, అదిగో నువ్వు అది అల్లుడే ఎదవేషన్. అయ్యో బాబు, నువ్వు మరీ పెద్ద దొంగ నువ్వు. అయ్యో బాబు, నాకు అర్థమైపోయింది, నువ్వు పెద్ద దొంగ. కూతురు వెళ్ళిందా కాలేజీకి?
వెళ్ళింది వెళ్ళింది వెళ్ళింది.
నాకు తెలుసు, మాట అమ్మలు కట్టేస్తానమ్మా.
లేదు, అసలు గుర్తుపట్టలేదు కదా.
నేను పట్టాను, పట్టాకనే వీడు కాదంటే నేను ఇంకొక నల్లోడేమో అనుకున్నాను నేను.
ఆహా, ఏం చేస్తున్నారు? చికెన్ మటన్
ఏ నీకో మా చికెన్ అవక తెచ్చానమ్మా. అక్కడ ఇంకొక ఒక సింధనారు వెళ్ళాను కదా, ఒక ఆవిడ పట్టించింది నాకు.
ఏది ఊరికి వెళ్ళినారు మరి మాకేం లేదా?
ఇదిగో వీడు తింటున్నాడమ్మా, నువ్వు వస్తే నువ్వు తిందు, మరి నువ్వు రాలేదు.
వాడు తిన్నా కాదు, మా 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 కొలత మాకు ఉండాలిగా.
మరే అంత అంత ఏం పెట్టలేదులే.
ఆ, సరే నేను కాదు కాదు కాదు, నేను వస్తున్నా.
ఇదిగో వీడు బూర్లు గారెలు తినలేదనేసి.
పచ్చడి నాకు సగం ఇచ్చేయాలి ఇప్పుడు.
అలాగేలే, చాలా క్యాన్ క్యాన్ పచ్చడి ఉంది, నువ్వు క్యారెట్కి వెళ్దు కానీ అని బూర్లు ఏమి తినలేదమ్మా, నాకు జాలేసింది.
ఇదిగో,
అక్కడే అన్నాను, మా చుట్టాల ఇంటికాడే అన్నాను, అయ్యో నీకు ఎన్ని నేను వచ్చాక వండి పెడతాను అన్నాను.
ఆ,
అందుకు పెసర
పాపం కాదు కాదు, సాజిద్ బాబు సపోర్ట్ చేస్తున్నాడు మీకు, పాపం మంచోడు.
అబ్బో నాకు సపోర్ట్ చేయటం ఏంటి, మా 13 సంవత్సరాల నుంచి ఒంటరిగా బతుకుతున్నాను నేను.
బాబు
ఇవాళ ఏంటి వీడు వీడికి
కాదు కాదు, ఇప్పుడు అది కాదు, ఇప్పుడు ఈ చిన్న పక్షి వచ్చింది కదా దగ్గరికి.
చిన్న పక్ష. ఓహో, చిన్న పక్షి పెట్టావా నువ్వు?
చిన్న పక్షి అక్కడిక్కడ ఎగిరి ఎగిరి, అక్కడక్కడ ఎగిరి ఎగిరి.
ఇది చిన్న పక్షి కాదు, ఇది పెద్ద పక్షి.
ఆ,
చిన్న పక్ష ముదురు పక్షి, ముదురు పక్షి నాయను.
ముదిరి పక్షేనా?
సంతోష్ భాయ్ నన్ను తిడుతున్నావా పొగుడుతున్నావా బాయ్ నువ్వు?
ఏ నేను మంచి గురించే మాట్లాడుతున్నా ఇప్పుడు,
ముడ్డిగిల్లుతున్నాడు, ముడ్డిగిల్లుతున్నాడు నన్ను. నీకేమో చేద్దాం వీడియోలు తీస్తే నువ్వు పైకి వస్తావంటే నువ్వు వీడియోలు తీసుకో, మేము ఏం చేస్తాం చెప్పు.
తప్పుగా ఏది తీస్తున్నాం తీస్తున్నాం తీస్తున్నాం, స్టార్ట్ చేస్తున్నాం.
తీసుకోమ్మా, రా ఎప్పుడు ఖాళీ. ఇదిగో రేపు వెళ్దాం అన్నారు, నాకు ఎల్లుండేమో ఫ్రిడ్జ్ వాళ్ళు వస్తున్నారమ్మా.
ఫ్రిడ్జ్ కొత్తదా?
22,000 పెట్టి నాకు కొనిచ్చారు.
మరి ఏది పార్టీ పార్టీ లేదు, ఏమీ లేదు.
మరి నువ్వు ఇచ్చేసావు ఎన్నో పార్టీలు, నేను ఇచ్చేస్తాను నీకు ఇంకా.
ఫోను కాదు, ఫోన్ కొన్నారు, ఫ్రిడ్జ్ కొన్నారు. ఆ?
మరి
ఇక కొన్ని రోజులు
ఆయన పెద్ద ఫోన్ కొన్నాడు,
ఉండు,
పోతే ఇల్లు.
లక్ష.
మరి నువ్వు ఇల్లు అమ్మేవు మరి, మరి మరి
వావ్ సూపర్ కేక.
నేను ఇచ్చేది ఏముంది?
ఇంకేదో అన్నావు, ఇల్లు కొనుక్కుంటున్నావు.
అది కాదు.
నా మొఖాన్ని ఎప్పుడన్నా కేకేస్తే చీర పెట్టడం కానీ ఏమైనా ఫుడ్ పెట్టడం అనిపెట్టావా?
అది కాదు, 1.5 లక్ష ఫోన్ కొన్నాడు, మళ్ళీ ఇంత పెద్ద ఫోన్ కొన్నాడు.
మరి అదే మరి వాడు చాలా ఇది ఉన్నది, వాడు చాలా తెలివైన, లక్షలు సంపాదించాడు వీడు.
ఆ కంప్యూటర్ కొన్నాడు, కెమెరా కొన్నాడు, మెమరీ కార్డులు కొన్నాడు,
మరి మరి నాకు ఎప్పుడు ఇస్తావు పార్టీ? మరి నాకు ఎప్పుడు ఇస్తావు పార్టీ చెప్పు మరి.
బండి కొన్నాడు, ఛార్జింగ్ బండి, కరెంటు బండి కొన్నాడు.
మరి అదే నాకు తెలుసు, వాడు ఇంక ఎదుగుదలే మొదలెట్టింది, ఎదుగుతానే ఉంటాడు ఇంకా.
ఆ సంతోష్ భాయ్
నేను కొనే అన్ని పాతవే నాయన.
నువ్వు పాతవైనా కొత్తవైనా కొన్నావా లేదా?
నువ్వు కొన్నావా కొనలేదా అది చెప్పు మాకు.
మేము సెకండ్ హ్యాండ్లే. ఫ్రిడ్జ్ అయితే వాళ్ళు వేరే వాళ్ళు పెట్టారు కాబట్టి ఫ్రిడ్జ్ కొత్తది కొన్నారు.
ఆ, ఓకే ఓకే, తినండి మరి.
లంచ్ చేస్తున్నారేమో.
ఇంకా వంట ఏం మొదలు పెట్టలేదమ్మా.
రావాలా మరి నేను?
ఓ రా, వస్తేని ఎవరొద్దన్నారు?
మరి నేను వస్తే వంట మీరే చేసి పెట్టాలి.
మరి లేకపోతే ఉండు, నేను చేసి పెట్టుకుని నువ్వు చేసుకుంటున్నావు వచ్చినాడు.
నేను వండు, నేనే చేస్తా కదా అట్లా.
నువ్వా? ఓ నా వద్దులేమ్మా.
ఏంది ఏం తెచ్చా చెప్పండి, నేను చేసి పెడతా.
ఆ! వంట చేత్తడు.
ఏమీ తేలేదమ్మా, ఇంకా డిసైడ్ ఏమి అవ్వలేదు. ఇవి తినేసి కూర్చుంటున్నాం, వీడు వీడియో తీసుకుంటున్నాడు.
అవునా?
ఉమ్.
అందుకే వీడియో కోసమే ఇంతసేపు మాట్లాడిపిస్తున్నారు.
మరి అందుకే మరి వీడియో ఎంత చెత్త ముదురు అన్నాను అందుకే మరి.
మీరిద్దరు కలిసి ఏంది నాటకాలు ఆడతాన్రా ఏంది మీరిద్దరు?
మరి అలాగే ఉంటది.
ఆ? మీరిద్దరు అటు చేసి ఇటు చేసి నన్ను తిట్టుకుంటా మీరిద్దరు.
అంతే కదా మరి,
ఎవరెవరు తిట్టట్లేదు బాబు, మాట్లాడుకుంటున్నాం అంతే.
మాట్లాడామంతే.
అవును. చాలా బాగా మాట్లాడారు. మొత్తం విన్నా నేను.
అయినా అందుకే లౌడ్ స్పీకర్ పెట్టినావా?
హ్మ్.
ఓకే ఓకే.
దొంగవి నువ్వు.
ठीक है, क्या कर रहे हैं? बना रहे, क्या बना रहे?
నువ్వు తెలుగు మాట్లాడు, మళ్ళీ కేకారే బనానే అంటావు ఎందుకు?
అదే ఏముంటుందమ్మా అన్న?
ఇప్పుడు అవి స్వీట్ పూర్ణాలు కొత్త రకంవి ఫస్ట్ టైం వండుతుంది.
స్వీట్ పూర్ణ రాచిన ఓ పూల్ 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 టైప్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పువ్వులు కదా బూర్లు.
ఉన్నాయి, మా ఇంట్లో ఉన్నాయి, తెచ్చిస్తా.
ఆ! తీసుకురా తిందాం.
వస్తున్నా, ఇప్పుడు వస్తున్నా
హ్మ్. జల్దీ రా ఫాస్ట్.
వస్తున్నా.
హ్మ్. వీడియోలు తీసుకుంటే నీకు డబ్బులు ఇస్తాడు ఓకేనా?
ఏం చేయను, ఏం చేయను ఇప్పుడు నేను?
ఆయన తీసుకొస్తాడంట. నువ్వేం వండి పెట్టొద్దు. ఆయనే తీసుకొస్తుండు పూర్ణాలు.
సరే,
నీకెందుకు భయం? నేనున్నాగా నీకు.
పూర్ణాలు ఎవరు ఎవరు చేశారు?
నేనున్నంత వరకు నీకు భయం లేదు.
ప్రతి వాళ్ళకి ఆంటీ గారు మీరు నేను ఉన్నంత కాలం ప్రతి ఆంటీకి ఇదే డైలాగ్ అండి. ఇద్దరు ముగ్గురు చూశాను. నేను మాట తప్పే మనిషిని కాదండి. మిమ్మల్ని ఏం ఫోన్ మాట్లాడకుండా ఉండంటాడు. అప్పుడు నేను అనుకున్నా, ఒరే నువ్వు అందరితోటి కూడా ఇదే డైలాగ్ వేస్తున్నావా అనుకున్నాను నేను. నాకు భలే నవ్వు వచ్చేస్తుంది.
నా మీద నమ్మకం లేదా నీకు?
నమ్మకం ఉన్నదా లేదా అని కాదు నేను పెట్టింది, నమ్మకం ఉన్నది కాబట్టి నేను ఇంట్లోకి రానిచ్చా.
ఒక్కసారి నన్ను నమ్మితే కడదాకుంటా.
అదిగో అందరిది ఎవ్వరు ఫోన్ ఆంటీ మాట్లాడితే వాళ్ళని కడదాకా నేను ఉంటానండి అంటున్నాడు. అర్థం అవ్వట్లేదు నాకు.
ఈ మాట సీరియస్. నన్ను ఎవరైనా నమ్మినరు, నేను వాళ్ళని నమ్మినా వాళ్ళు మంచోళ్ళు అనుకుంటే వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా పోతా. మొన్న
అలాగే అందరూ కూడా అంతే, నేను కూడా అంతే, నేను కూడా అంతే, ఆడు కూడా అంతే, ఈడు కూడా అంతే, ఇది కూడా అంతే. అందరూ అదే డైలాగ్ ఎత్తారు. మధ్యలో ఏ వరదలు వస్తాయి, ఏ అన్నీ కొట్టిపోతూ ఉంటాయి.
నిన్న పోలీసుల పక్కన నించొని నేను ఒక వీడియో చేసిన చూసినావా?
చాలా బాగున్నది.
ఆ?
ఓ సోదమ్మ సోది, సోదమ్మ సోది, సోదమ్మ సోది చెబుతున్నా, నేను విన్నాను.
నన్ను నమ్ముకున్న వాళ్ళకి న్యాయం చేసిన నేను తెలుసా?
నా ఏం చేశాడు? ఎందుకు చెప్పాడు?
3 రోజులు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగినా నేను.
ఎందుకు తిరిగావు?
ఒకళ్ళకి బండి యాక్సిడెంట్ అయింది. వాళ్ళు బాధపడుతుంటే నేను
నువ్వు మంచమే ఏకు చెత్త, మంచమే ఎందుకు ఎత్తున్నావు? నువ్వు కింద కూర్చుని తిన అసలు మంచమే పడుకుంటాను, మంచమే కూర్చుంటాను, వాళ్ళందరూ నామే అక్షింతలు ఎత్తున్నారు.
వాళ్ళు బాధపడుతుంటే చూడలేకపోయినా.
అందుకు నన్ను నమ్ముకున్నారు కాబట్టి
ఇగో బాబాలు రెండు పెట్టాను చూసావా పైన.
వాళ్ళ కోసం నేను హెల్ప్ చేశా. వాళ్ళకి న్యాయం జరిగేలా చేశా. అది నేను అవన్నీ నేను చెప్పను ఎవరికి. నేను ఇది ఇది చేశా, ఇది చేశా అని ఎప్పుడు డప్పు కొట్టను. అవి అలా నన్ను నమ్మిన వాళ్ళకి అట్లా న్యాయం చేస్తా. అలా చాలా జరుగుతూ ఉంటే చాలా హెల్పింగ్లు చేస్తూ ఉంటా.
వెళ్ళి తినేసావు, ఈ పట్టుకెళ్ళి అక్కడ వేసిరా, తర్వాత హెల్పింగ్ చేస్తాను హెల్పింగ్ చేస్తాను. ఈ తింగర బుచ్చిగడ తిరిగితే నాకు పొట్ట నొప్పి, నవ్వు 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 అంటే బాబోయ్. ఇవో సోదమ్మ సోది సోది చెబుతా, సోది చెబుతానమ్మ సోది సోది అని రెండో పని లేదు.
శత్రువులు ఎక్కడో ఉంటారు, మన పక్కనే ఉంటారు, మన పక్కనే ఉంటారు.
అర్థమైందా? ఇగో ఇక్కడే ఉంటారు శత్రువు, ఇక్కడే ఉంటారు.
ఈ మాట నిజం, చాలామంది అంటూ ఉంటారు. కానీ నేనేమో అనుకున్నా, మన శత్రువులు ఎక్కడో ఉండరు, మన పక్కనే ఉంటారు.
అయ్యో
పక్కనే గొయ్యి తవ్వుతూ ఉంటారు, మనం భూమి పైన ఉంటాం.
అలాగే మరి గొయ్యి తవ్విన వాళ్ళు బాగా గారెలు బూర్లు వండి పెడుతున్నాను నీ ముఖానికి.
మళ్ళీ లేని పొంది ఎందుకులే గారెలు వండి పెట్టదు మళ్ళీ రేపటి నుంచి, ఎందుకులే ఇంకా గారెలు నీకు అంటది.
మరి
ఎందుకు నాయన పో మీ ఇంటికి పోయి తినరాపో నాయన అంటారు.
అవును మరి
ఎందుకు వచ్చేదాన్ని మనం
తినేయాలి, తింటాం నేర్చేసుకోవాలి, ఎక్కడ ఉంటే అక్కడ దులిపేసుకోవాలి.
చెడగొట్టుకోవద్దు. మనకు ఒక పని జరుగుతున్నప్పుడు మంచి పని, దాన్ని మన చేతులతో మనం చెడగొట్టుకోకూడదు. అది దొరికినప్పుడు తినేయాలి, కడుపు నింపుకోవాలి అంతే.
బాగా నేర్చేసావు.
ఇవన్నీ కామెడీగా మాట్లాడతలేండి, మీరు తప్పుగా అనుకోకండి. కామెడీ సరదా అంతే.
సరదా సరదా.
ఓకేనండి, బాయ్ అండి, ఉంటానండి. నీళ్లు తాగక 2 రోజులైంది నేను మంచి నీళ్ళు.
తాగు ఇప్పుడు, తాగు ఫుల్గా తాగు.
బాయ్ అండి, ఉంటానండి.